హైదరాబాద్లో జరుగుతున్న కిసాన్ ఎక్స్పోలో పలు వ్యవసాయ రంగ సంస్థలు తమ ఉత్పత్తులను ప్రదర్శిస్తున్నాయి. అందులో భాగంగా కపిల్ ఆగ్రో ఫార్మ్స్ విభిన్న రకాల మొక్కలను ప్రదర్శిస్తున్నాయి. పరిశోధనాత్మకంగా మేలైన దిగుబడిని సాధించే పండ్ల మొక్కలను ఎంపిక చేస్తూ రైతుల వ్యవసాయ క్షేత్రాలలో భూ పరీక్షలు నిర్వహించి తామే ప్లాంటేషన్ చేస్తామని నిర్వాహకులు తెలిపారు. మొక్కల పెంపకంలో తీసుకోవాల్సిన మెలకువలపై నిపుణులచే సలహాలు, సూచనలందిస్తామని Kapil Agro Farms India Private Limited సంస్థ ఎండి పూర్ణచంద్ అంటున్నారు.
నా పేరు Purnachandrarao, Kapil Agro Farm managing director. మనం ఓన్లీ నర్సరీ మొక్కలే అమ్మడం కాకుండా ఈ మొక్కల్ని ఫార్మర్స్కి ఎలా ప్లాంటేషన్ చేయాలి, ఈ ఈ మొక్కలే పెట్టడం వల్ల ఫార్మర్కి ఏం ఉపయోగం అవుతుంది, అది ఎలా ప్లాంటేషన్ చేస్తున్నాం ఏంటనేది మనము ఇప్పుడు చూద్దాము. మన ప్లాంటేషన్ వచ్చేసి పర్ ఏకర్కి వచ్చేసి ఐదు వందల మొక్క నుంచి ఎనిమిది వందల మొక్క వరకు ప్లాంటేషన్ చేస్తున్నాము. డైరెక్షన్స్ వచ్చేసి నార్త్ సౌత్ డైరెక్షన్లో ప్లాంటేషన్ చేస్తున్నాము. ఐదు వందల మొక్క పెట్టేటప్పటికి మనకి సిక్స్టీన్ బై ఫైవ్ డిస్టెన్స్లో పెడుతున్నాము. ఏడు వందల మొక్క పెట్టేటప్పటికి వచ్చేసి twelve feet twelve feet by five feet పెడుతున్నాము. ఎయిట్ హండ్రెడ్ ప్లాంటేషన్ చేసేటప్పటికి మనము టెన్ బై ఫైవ్ డిస్టెన్స్లో పెడుతున్నాము. ఆ farmer అడిగిన ప్రకారం మనం ఈ డిస్టెన్స్లో ప్లాంటేషన్ చేస్తున్నాము. మన మొక్క హండ్రెడ్ పర్సెంట్ మన మదర్ బ్లాక్ నుంచి మనమే గ్రాఫ్టింగ్ చేస్తున్నాము. ఒక మ్యాంగో మొక్కనే కాకుండా మనము అన్ని రకాల మొక్కలు ప్లాంటేషన్ చేస్తున్నాము. జామ, సీతాఫలు, అంజీరు, జాక్ ఫ్రూటు, లెమను, చింత, పపాయ, ఇట్లా ఆల్ వెరైటీస్, అన్ని వెరైటీస్ ఫార్మర్స్కి ఏ అయితే వెరైటీస్ కావాలో ఆ వెరైటీస్ అన్నీ మనం ఇజ్రాయెల్ మెథడ్లో ప్లాంటేషన్ చేస్తున్నాము. మనము ప్లాంటేషన్ పర్ ప్లాంట్ వచ్చేసి టూ ఫిఫ్టీ రూపీస్లో మనం ప్లాంటేషన్ చేస్తున్నాము. దాంట్లో ఏంటంటే మొక్క మన నర్సరీ నుంచి మనమే ట్రాన్స్పోర్ట్లో తీసుకొచ్చి రైతు పొలంలోకి తీసుకెళ్ళడం జరుగుతుంది. దాంట్లో డ్రిల్లింగ్ చేసేసి ప్లాంట్ పెట్టడం జరుగుతుంది. ప్లాంట్ పెట్టిన తర్వాత పెట్టి వదిలేయడమే కాకుండా ఆ ప్లాంట్ని ఒక మూడు నెలల వరకు మన ఆధ్వర్యంలో చూసుకుంటూ మొక్క ఎప్పుడు చనిపోయినా ఆ మూడు నెలల్లో మళ్ళీ రీప్లేస్ చేయడం జరుగుతుంది. ఆ ఇచ్చిన టూ ఫిఫ్టీ రూపీస్లోనే అది మళ్ళీ రీప్లేస్ చేయడం జరుగుతుంది. దాని తర్వాత వన్ ఇయర్ వరకు ప్రూనింగ్ కూడా మనమే చూసుకోవడం జరుగుతుంది. అక్కడ రైతు ఎవరైతే ఉంటారో రైతు వాటర్ ఇవ్వడం ఒక్కటే అతని బాధ్యత ఉంటుంది. దాని మిగతా దానికి ఏ అయితే ఎరువులు కావాలో ఏంటంటే అవన్నీ మళ్ళీ మనమే వాళ్ళకి ఏవేవైతే స్ప్రే చేయాలి ఏంటని మనం ఆ రైతులకు చెప్పడం జరుగుతుంది. ఆ మూడు నెలల్లో ఆ వాటరుతో కానీ లేదా ఏదైనా జంతువుతో చనిపోవడం జరిగినప్పుడు అది మాత్రం మొక్క మనం రీప్లేస్ చేయడం జరగదు. మిగతా మన ఏదైనా కారణంతో చనిపోతే మనం మొక్కను రీప్లేస్ చేయడం జరుగుతుంది.
దీంట్లో ఏంటంటే మనకు మిగతా నర్సరీ వాళ్ళు ఏంటంటే మొక్క అమ్ముకొని వాళ్ళు రైతే తీసుకొచ్చి రైతే ప్లాంటేషన్ చేయడం జరుగుతుంది. కానీ మన మన కపిల్ ఆగ్రో తరపున మాత్రం మనం మనమే మొక్క తీసుకెళ్ళడం జరుగుతుంది, మొక్క ప్లాంటేషన్ చేయడం జరుగుతుంది, మొక్క చనిపోయినా రీప్లేస్ చేయడం జరుగుతుంది. వేరే వాళ్ళు ఏంటంటే జస్ట్ మొక్క అమ్ముకొని వదిలేస్తారు, ఆ మొక్క చనిపోయినా ఏమైనా మళ్ళీ ఎవరు పట్టించుకోరు. మన ఫామ్ తరపున మనము ఈ నర్సరీలో అయితే ఇవన్నీ చేయడం జరుగుతుంది. నాణ్యమైన మొక్క ఇవ్వడం అనేది మనకు ఫస్ట్ ఉంటుంది. మన మొక్క వచ్చేసి ఇందాక మీరు నర్సరీలో చూసినట్టయితే మన మొక్క అన్నిట్లా we grafting చేయడం జరుగుతుంది. మనము రైతు భూమిలో ఇక్కడ వరకు ప్లాంటేషన్ చేస్తాము. ఇక్కడ నుంచి షూట్ అనేది ఏది వచ్చినా మనం ఏదైతే గ్రాఫ్టింగ్ చేసామో ఆ రూటే వస్తుంది. వేరే రైతు ప్లాంటేషన్ చేసినప్పుడు దీంట్లో ఇక్కడెక్కడ ఎగురొచ్చినా కానీ అది వేరే డమ్మీ ఏదైనా రావచ్చు, మనకు ఐడియా ఉండదు. దీంట్లో మనం ఏదైతే నాణ్యమైన మొక్క మనం గ్రాఫ్టింగ్ కడతామో ఇది వచ్చేసి కేసరి మొక్క, ఇలా స్ట్రేట్గా ఉంటుంది. మనము మళ్ళీ టూ ఫీట్ దగ్గర మనము కటింగ్ చేసుకొని దీన్ని బ్రాంచింగ్ చేసుకొని ఇజ్రాయెల్ మెథడ్లో ఫోర్ ఫీట్ వెడల్పుతో టెన్ ఫీట్ హైట్ గ్రో చేయడం జరుగుతుంది. సో మన మొక్కలో ఇలాంటి నాణ్యత ఉంటుంది. వేరే నర్సరీ వాళ్ళకి ఏంటంటే సైడ్ గ్రాఫ్టింగ్ కట్టడం వలన సైడ్ బ్రాంచ్ నుంచి వాళ్ళకి ఈ ఈ మన ఏదైతే స్టిక్ గ్రాఫ్టింగ్ కట్టింది రావచ్చు, ఇది రావచ్చు, రైతుకు ఐడియా ఉండదు. మన దగ్గర మాత్రం మొత్తం ఇదన్నీ తీసేసి ఓన్లీ ఏదైతే స్ట్రేట్ స్టెమ్ ఉంటుందో దీన్ని మాత్రమే మనము నర్సరీలో నుంచి మూవ్ చేయడం జరుగుతుంది. ప్లాంటేషన్ కూడా అదే చేస్తాము మనం. ఇవన్నీ మన నర్సరీ నుంచి మనము చేయడం వల్ల మనకు farmer కి కానీ మనకు కానీ మంచిగా జరుగుతుంది. వాళ్ళకి ఈల్డ్ అనేది హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది. ప్లాంటేషన్ టూ సిక్స్టీన్ బై five వెరైటీలో పెట్టడంతో మనకు ఫైవ్ హండ్రెడ్ ప్లాంట్స్ పట్టడం జరిగింది. దీంట్లో మనకి టూ థౌజండ్ ఫోర్టీన్లో ఇజ్రాయెల్ వెళ్ళడం జరిగింది. టూ థౌజండ్ సిక్స్టీన్ జనవరిలో ప్లాంటేషన్ చేశాము. మనకు లాస్ట్ ఇయర్ వచ్చేసి బంగన్పల్లి మనకు ఎయిట్ టన్స్ దాకా వచ్చింది. కేసరి దశరి ఒక్కొక్క వెరైటీని బట్టి nine nine and half tons దాకా మనం రీచ్ అయ్యాము. మనకు టెక్నాలజీస్ ఎక్కడెక్కడ ఉన్నాయో వాటిని చూసుకుంటూ మనం ప్లాంటేషన్ చేస్తాము. మనము ఈ మ్యాంగోని two feet two feet distance దగ్గర నుంచి కట్ చేసి ఫోర్ ఫీట్ వెడల్పుతో ten feet height forty forty five inch వరకు మనం పెంచుతున్నాము. దీంతో ఏంటంటే కాయ నాణ్యత బాగుంటుంది. దాదాపు నైంటీ పర్సెంట్ ఫ్రూట్స్ అన్నీ ఈక్వల్ సైజులో ఉంటున్నాయి. కాయ రాలిపోవడం అనేది జరగదు. గాలి ఏది వచ్చినా కానీ కాయలు అనేవి రాలి కింద పడడం జరుగుతలేవు. దీంతో రైతుకు కానీ ఎవరైనా పెట్టుకున్న ఎవరైనా దీనికి మంచి ఈల్డ్ అనేది వస్తుంది.
ఆ, కొమ్మలు పెద్ద పెద్ద చెట్లు వృక్షాలు పెరిగి గాలితోటి ఇదంతా రాలిపోవడం జరుగుతుంది. మన మామూలుగా ఆ, ఇండియా పద్ధతిలో మాత్రం ఎకరానికి ఐదు యాభై చెట్లు వంద చెట్లు ఇట్లా ప్లాంటేషన్ చేస్తున్నారు. వాళ్ళకి హైయెస్ట్ ఈల్డ్ వచ్చేసి మనకి రెండు టన్నులు మూడు టన్నుల దాకా వస్తుంది. అది కూడా నైట్ రెడీ అయిన ఫ్రూట్ రేపు మార్నింగ్ తెంపుదాం అనేసరికి రాత్రి గాలివాన వచ్చి దాంతో కాయంతా రాలిపోవడం జరుగుతుంది. మనకి ఈ ఐడెన్సిటీ పద్ధతిలో ఏంటంటే ఎంత గాలివాన ఏది వచ్చినా కానీ కాయ అనేది రాలి కింద పడడం జరగదు, చెట్టు మీదనే ఉంటుంది. ఇన్ కేస్ రాళ్ళ వర్షం పడ్డా కానీ కాయ లైట్గా పైన డ్యామేజ్ అవుతుంది, ఫ్రూట్ మాత్రం రాలకుండా చెట్టు మీదనే ఉంటుంది. కొన్ని రోజుల తర్వాత ఫ్రూట్ తెంపితే దానిపైన చిన్న మచ్చ ఉంటుంది కానీ కాయ లోపల డ్యామేజ్ అనేది జరగట్లేదు. మనం మార్కెట్లో ఏదో ఒక రేటుకైనా అమ్ముకోవచ్చు. కానీ ఈ పెద్ద చెట్లతోటి ఏంటంటే రాళ్ళు వచ్చినా ఏమొచ్చినా రాళ్ళు కింద పడుతుంది. స్ప్రేయింగ్ కొట్టడం కానీ దేంట్లోనైనా పెద్ద చెట్లతో బాగా ఇబ్బంది అవుతుంది. పెస్ట్ కంట్రోల్ అనేది అవ్వట్లేదు. ఎంత కొట్టినా కానీ ఇరవై ఇరవై ఐదు ఫీట్లకి మనం స్ప్రే చేయాలంటే చాలా ఇబ్బంది అవుతుంది. మనకి ఐడెన్సిటీలో టెన్ ఫీట్ హైటే ఉంటుంది కాబట్టి హార్వెస్ట్ చేయడమైనా మనకి చేతిలో చేయితోటి కట్ చేస్తుంది, మనకి స్ప్రే చేయడమైనా బై హ్యాండ్లో చేయాల్సి వస్తుంది. దీంతో చాలా మెలకువలు ఉన్నాయి కానీ దీంతో నష్టాలు అయితే ఏమీ లేవు. సో మనము ఈ పద్ధతిలో మనకు కనిపిస్తున్న విజువల్స్ మీరు చూడొచ్చు. హైడెన్సిటీ పద్ధతిలో మనం చాలా వరకు చేసాము. సపోటా కానీ పొపాయ కానీ మ్యాంగోస్ కానీ ఏవైనా కానీ మనకి సపోటా బెడ్ రైజ్ చేసేసి మనం చాలా పద్ధతిలో ఇలా చేస్తున్నాము. దీంతో మనకు చాలా హీట్స్ వస్తున్నాయి. మనం ఇదే పద్ధతిలో ఫార్మర్స్కి కూడా వరంగల్లో ఒక రెండు వందల యాభై ఎకరాలకి ఫార్మర్స్కి మనము ప్లాంటేషన్ కూడా చేసాము. నెక్స్ట్ ఇయర్లో వచ్చేసి వాళ్ళకి క్రాప్ స్టార్ట్ అవుతుంది. త్రీ ఇయర్స్ అయింది ప్లాంటేషన్ చేసి. వాళ్ళకు కూడా ఐదు వందలు పెట్టడం జరిగింది, ఏడు వందలు పెట్టడం జరిగింది, ఎనిమిది వందలు కూడా పెట్టడం జరిగింది. ఒక farmer చూసి ఇంకో farmer మన ఆటోమేటిక్గా ప్లాంటేషన్ చేసుకుంటూ పోతున్నారు. వాళ్ళ వాళ్ళంతటా వాళ్ళే వస్తున్నారు. మనం ఫో ఫోర్స్ చేయడం ఏం లేదు, మన మొక్కే తీసుకెళ్తున్నారు. ఇప్పుడు మీరు చూస్తే ఇక్కడ ఇక్కడ కూడా మనకు ఈ కిసాన్ మేళలో కూడా చెట్లు వాళ్ళంతటే వాళ్ళకి చూస్తున్నారు, నచ్చిన మొక్కలు తీసుకెళ్తున్నారు. ఈరోజు మనకు దాదాపు వంద నుంచి రెండు వందల మొక్కలు మధ్యాహ్నం వరకే తీసుకెళ్లారు. చాలా బాగున్నాయి మన మొక్కలు, నాణ్యత బాగుంది, గ్రాఫ్టింగ్ మంచిగా చేసాం మనము. హండ్రెడ్ పర్సెంట్ దీంట్లో సక్సెస్ అవుతున్నాము. ల్యాండ్ లేని వాళ్ళకి కూడా టెర్రస్ పైన పెంచుకోవడానికి ఈ మొక్కలు మనకు వీలుగా ఉంటాయి. దీన్ని మనము పెద్ద కుండీలు తీసుకొని మట్టి వేసి దాంట్లో తగ్గట్టు వర్మీ కంపోస్టు సాయిల్ అంతా మిక్స్ చేసుకొని మనము టెర్రస్ మీద కూడా ఇది గ్రో చేసుకోవచ్చు. సాయిలో మెయిన్ సాయిల్లో వచ్చినంత ఈల్డ్ రాకున్నా కానీ మన ఇంటి మీద మనకు ఏదో ఒక కాయ కంపల్సరీ ఫ్రూట్ అనేది వస్తుంది, కంపల్సరీ టేస్ట్గా ఉంటుంది. మనము టెర్రస్ గార్డెన్లో కూడా వీటిని గ్రో చేసుకోవచ్చు. నిమ్మ చెట్లు కానీ, మనకు అంజీర్ చెట్లు కానీ, చాలా రకాల వెరైటీస్ మన దగ్గర ఉన్నాయి. జామ చెట్లు కానీ ఏవైనా కానీ టెర్రస్ గార్డెన్ మీద కూడా ఇది మనము గ్రో చేసుకోవచ్చు. పెద్ద ఈల్డ్ రాకపోయినా ఇంటి మందం సరిపోయే ఈల్డ్ కంపల్సరీ వస్తుంది. సో దానికి తగ్గట్టు మనం టెర్రస్ కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. దీంట్లో ఒక సిక్స్టీన్ సెవెంటీన్ వెరైటీస్ ఉన్నాయి. ఇవి కూడా మనం టెర్రస్ మీద పెద్ద కుండీలలో గ్రో చేసుకోవచ్చు అండి.